శివార్త మీ వార్త. అన్నమయ్య జిల్లా తంబళ్ళపల్లి సమీపంలో ప్రసిద్ధ పుణ్యక్షేత్రం మల్లయ్యకొండపై వెలసిన శ్రీ భ్రమరాంబికాదేవి సమేత మల్లికార్జున స్వామివారి సన్నిధిలో శివార్త యూట్యూబ్ ఛానల్ 2021 సెప్టెంబర్ 6న ప్రారంభించింది. 3 సంవత్సరాలు పూర్తి చేసుకుని 4వ సంవత్సరంలో అడుగిడింది. ఈ సందర్భంగా 3వ వార్షికోత్సవాన్ని సోమవారం 9-9-2024న మల్లయ్యకొండపై శ్రీ భ్రమరాంబికాదేవి సమేత మల్లికార్జున స్వామివారి సన్నిధిలో శ్రీ భ్రమరాంబికాదేవి సమేత మల్లికార్జున స్వామివారి కళామండలి తంబళ్ళపల్లి మల్లయ్యకొండ వారు, శివార్త యూట్యూబ్ ఛానల్ నిర్వాహకులు, మల్లయ్యకొండ వెబ్సైట్ వారు, శ్రీ మల్లయ్యకొండ కళామండలి కార్యవర్గం సభ్యులు, కళాకారులు, ముఖ్య సలహాదారులు, దాతలు, కళాకారుల గురువులు, లీడర్లు, వాయిద్య కళాకారులు, దేవాదాయ శాఖ తదితరులు పెద్ద ఎత్తున పాల్గొని శివార్త 3వ వార్షికోత్సవాన్ని విజయవంతంగా నిర్వహించారు.
ఓం నమ శివాయ. శివార్త యూట్యూబ్ ఛానల్ ప్రారంభించి 3 సంవత్సరాలు పూర్తి చేసుకొని 4వ సంవత్సరం అడుగుతున్న వల్ల ఈరోజు శ్రీ మల్లయ్యకొండ మీద ఆ దేవుని సన్నిధానంలోనే ఈ వార్షికోత్సవం జరుపుకోవడం మనందరికీ చాలా ఆనందము. కళాకారులు అంతా చాలా మంది ఏదో కొంచెం రాలేకపోయారు. యూట్యూబ్ ఛానల్లో శివార్త యూట్యూబ్ 3 ఏళ్ళు పెట్టి రాత్రి ఈ మల్లయ్యకొండ ప్రతిష్టను, ఈ రోడ్లు, ఈ గుడి, ఈ భక్తులు అంతా బాగా యూట్యూబ్లో చూపించుకుంటూ దేశం నలుమూలలా చాటేలా చేస్తున్న మన శివార్త శివార్త గారికి అభినందనలు.
ఓం నమ శివాయ. యూట్యూబ్ భక్తి ఛానల్ శివార్త ఛానల్ 3 సంవత్సరాలు పూర్తి చేసుకొని 4వ సంవత్సరంలో అడుగుపెట్టుతున్న సందర్భంగా ఈ మల్లయ్యకొండ విశేషాలు, అభివృద్ధి కార్యక్రమాలు విశేషంగా ప్రజల్లోకి తీసుకుపోయి అందరికీ గుర్తింపు తెచ్చినందుకు శివారెడ్డికి, యూట్యూబ్ ఛానల్కు ఇంకా నిండు నూరేళ్ళు బాగుండాలని ఆశీర్వదిస్తూ భగవంతుని కోరుతున్నాం.
ఓం నమ శివాయ. శివార్త యూట్యూబ్ ఛానల్ 3 సంవత్సరాలు దిగ్విజయంగా పూర్తి చేసుకుని 4వ సంవత్సరంలోకి అడుగుపెట్టిన సందర్భంగా ఈ 3వ వార్షికోత్సవం ఇక్కడ శ్రీ భ్రమరాంబిక మల్లికార్జున స్వామి సన్నిధిలో భక్తాదులు, భక్తులు, కళామండలి సభ్యులు అందరూ కూడా పాల్గొని కార్యక్రమాన్ని
మాట్లాడు.
గత 3 సంవత్సరాలుగా శివార్త యూట్యూబ్ ఛానల్లో శ్రీ భ్రమరాంబిక మల్లికార్జున స్వామి యొక్క విశిష్టతను, ఇక్కడ మల్లయ్యకొండ యొక్క అభివృద్ధిని మరియు ఆలయ నిర్మాణము ప్రతి ఒక్కటి కూడా ఈ భజన కళాకార మండలి ఈ భజన కార్యక్రమంలో అన్నీ కూడా ఈ గత 3 సంవత్సరాలుగా యూట్యూబ్ ఛానల్ ద్వారా ప్రసారం చేసి విశేషంగా ప్రజలకి ఇది భక్తాదులు ప్రజలకంతా కూడా బాగా చొచ్చుకొని పోయింది. కాబట్టి గత 3 సంవత్సరములుగా ఈ శివార్త యూట్యూబ్ ఛానల్ ప్రసారం చేసినటువంటి వ్యవస్థాపకులు శివారెడ్డి గారికి ధన్యవాదం తెలుపుకుంటూ ఓం నమః శివాయ.
యూట్యూబ్ ఛానల్ 3 సంవత్సరాలు పూర్తి చేసుకుని 4వ సంవత్సరం శుభ శివారెడ్డి గారికి శివ యూట్యూబ్ ఛానల్ మరింత ఎక్కువ సబ్స్క్రైబర్స్ సంపాదించి ఇంకా బాగా ప్రాచుర్యం పొందాలని ఆశిస్తూ తర్వాత ఆధ్యాత్మిక కార్యక్రమాన్ని చాలా బాగా ప్రజల్లో తీసుకుపోతున్నారు. ఆయన కృషికి ఈ 4వ సంవత్సరం ఎక్కువ సబ్స్క్రైబర్స్ రావాలని కోరుకుంటూ శివారెడ్డి గారికి అభినందనలు తెలియజేస్తూ.
పూర్తి చేసుకుని 4వ సంవత్సరంలో దిగ్విజయంగా అడుగుపెట్టిన సందర్భంగా ఈరోజు ఈ కార్యక్రమం జరుగుతున్నది. ఇందుకు ఈ కార్యక్రమానికి సంబంధించి శివారెడ్డి గారు చేస్తున్న కృషి చాలా అభినందనీయము. ఈ మారుమూల ప్రాంతమైన ఈ కొండను నలుదిశలా అందరికీ పరిచయం చేస్తూ ఎన్నో కార్యక్రమాలు ఇక్కడ గుడి లోపలే కాకుండా చుట్టుపక్కల ప్రాంతాల్లో ఉన్న గుళ్ళలో కూడా అనేక కార్యక్రమాలను చూపిస్తూ ప్రజలందరినీ భక్తి మార్గంలో నడిపిస్తున్నందుకు వారికి నిండు నూరేళ్లు శివార్త కూడా అలాగే ఇంకా దినదిన ప్రవర్ధమానంగా వెలుగొందాలని ఆ భగవంతుని ప్రార్థిస్తూ ఇంతటితో
ఓం నమః శివాయ. హర హర మహాదేవ శంభో శంకర. ఈరోజు 9-9-2024 సోమవారం తంబళ్ళపల్లి పుణ్యక్షేత్రం మల్లయ్యకొండపై వెలిసిన శ్రీ భ్రమరాంబికాదేవి వారి సమేత మల్లికార్జున స్వామి సన్నిధిలో 2021 సెప్టెంబర్ 6న ప్రారంభించిన శివార్త యూట్యూబ్ ఛానల్ నేటికి 3 సంవత్సరాలు పూర్తి చేసుకుని 4వ సంవత్సరంలో అడుగుపెడుతున్న శుభ సందర్భంగా ఈరోజు 3వ వార్షికోత్సవాన్ని భక్తులు, కళాకారులు శ్రీ భ్రమరాంబికాదేవి సమేత మల్లికార్జున స్వామి వారి కళామండలి దాతలు, పూజారులు, గురువులు, దేవాదాయ శాఖ అందరూ ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తూ ఈ యూట్యూబ్ శివార్త యూట్యూబ్ ఛానల్ను ఆదరిస్తున్న కళాకారులు, గురువులు, లీడర్లు, దేవాదాయ శాఖ, మన మల్లయ్యకొండ భక్తులు, దేశవ్యాప్తంగా ప్రపంచవ్యాప్తంగా ఉన్న భక్తులు కూడా మన శివార్త యూట్యూబ్ ఛానల్లో ఎంతగానో ఆదరిస్తున్నందుకు, ప్రతి ఒక్కరికి విజయవంతంగా చేస్తున్నందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ ఓం నమః శివాయ. అలాగే ఈ కార్యక్రమంలో ఉపాధ్యక్షుడు కొత్తపల్లి ప్రభాకర్ రెడ్డి గారు, మన ముఖ్య సలహాదారు కన్నిమడుగు మరిమిరెడ్డి గారి పల్లి తూకు గోపాల్ రెడ్డి గారు, మన ముఖ్య సలహాదారు గాలివీడు నివాసి కడప వాస్తవ్యులు పద్మిరెడ్డి గారి పల్లి రిటైర్డ్ విశ్రాంత బ్యాంక్ మేనేజర్ గారు ఉమామహేశ్వర రెడ్డి గారు, ఆయన సతీమణి విశ్రాంత ఆరోగ్య శాఖ ఉద్యోగిని, ప్రధాన ఉద్యోగిని భారతమ్మ గారు,
అది వేరే వేరే.
ఇంకా మన ఈ భ్రమరాంబిక సమేత మల్లికార్జున స్వామి వారి భ్రమరాంబిక సమేత మల్లికార్జున.